ప్రైమ్ ఏరియాలో Malabar Gold and Diamond shop inauguration చేశాం.
తీసుకున్నారు కదా, మళ్ళీ ఎందుకు?
ఇది చాలా పెద్ద షోరూమ్ ఉంది. తెలంగాణ వచ్చే తర్వాత మా తెలంగాణ ప్రజలకు చాలా కెపాసిటీ పెరిగింది.
నాకు తెలిసి కొంచెం కనబడనీయరా డౌన్ నుండి అప్లోడ్ చేస్తా.
ఎందుకంటే మా ఆనరబుల్ సీఎం గారు తెలంగాణలో ఫార్మర్స్ చాలా సపోర్ట్ చేశారు. ఫార్మర్స్ అంటే మా బ్యాక్ బోన్ ఉంది. ఎక్కడ ఏ స్టేట్లో ఫార్మర్స్ హ్యాపీ ఉందో ఆ స్టేట్ తప్పకుండా చాలా హ్యాపీ స్టేట్ ఉంది. ఆనరబుల్ సీఎం గారు చాలా బాగా సపోర్ట్ చేశారు అందరికీ. ఈ రోజు అంత పెద్ద షోరూమ్ అంటే twenty five thousand square feet లో ఉంది ఇది షోరూమ్. ఇంత ముందు పద్నాలుగు షాప్స్ ఆల్రెడీ నడుస్తుంది. ఈ రోజు ఇనాగ్రేషన్ కోసం మా చైర్మన్ గారు వచ్చిన ఇక్కడికి, అహ్మద్ సాబ్ గారు, మా వైస్ చైర్మన్ ఇబ్రాహిం సాబ్ గారు వచ్చారు, డైరెక్టర్స్ ఉన్నారు, మా కార్పొరేటర్ మేడం గారు ఉన్నారు.
అన్నా, నువ్వు స్టాండ్ తగులుతున్నావు, అర్థమవుతుందా నీకు? చెప్తుంటే
చాలా ఇది జ్యువెలరీ షాప్ హైదరాబాద్ లో బాగా నడుస్తుంది.
నా మొత్తం మీరానా?
చెప్పే కొద్దీ ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
ఇప్పుడు ఈ డిస్కషన్ లో చెప్పిన సార్, మా చైర్మన్ గారు
ఏమే?
ఏంది
చెప్పారు, ఫెసిలిటీస్
ఏంది?
తాకుతున్నావు అని చెప్పినా నేను మూడు సార్లు.
అంటే మా స్టేట్ లో
తోస్తున్నాడా? తోస్తాడు
తోస్తే పక్కకు
తెలంగాణలో ఇస్తున్నారు.
టైర్లో.
మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడుతున్నారు మహేశ్వరంలో.
ఏమో ఏందంటున్నావు తాకుతున్నావు అని.
ఏడు వందల కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఉంది. మన దగ్గర పెడితే అంటే బాగా అవుతుంది, చాలా ఎంప్లాయ్మెంట్ వస్తుంది.
ఎందుకబ్బా, ఎందుకు మళ్ళీ?
ఈ స్టేట్ తెలంగాణ వచ్చే తర్వాత డే బై డే బాగా డెవలప్ అయింది. ఇండియాలో ఎంత ఫాస్ట్ గ్రోత్.